తదుపరి రాశి Meena Rashi. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితులు బుధుడు 3వ స్థానంలోను, సూర్యుడు 4వ స్థానంలోను, శుక్రుడు 5వ స్థానంలోను, శని భగవానుడు 11వ స్థానంలో, కుజుడు 3వ స్థానంలో, రాహు మేషరాశిలో 2వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితాలు గతంలో కన్నా ఒత్తిడి తగ్గే అవకాశము ఎక్కువగా కనబడుతోంది. దీంతో పాటు ఆర్థిక లాభదాయకంగా కనబడుతోంది. అంటే ఆర్థికంగా మీరు గతంలో కన్నా ఇప్పుడు వృద్ధి కనబడ్డము, ప్రతి అంశంలోనూ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. సోదరి సోదరుల దగ్గర నుంచి, అన్నదమ్ముల నుంచి, అక్క చెల్లెళ్ళ నుంచి మీకు సమయానికి సలహా కానీ, ధనము కానీ, ఏదైనా మీరు అడిగిన దానికి మద్దతు కానీ, అంటే సపోర్ట్ కానీ వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే పత్రపూర్వకంగా మీరు చేసే పనులు ఏవైతే ఉంటాయో ఆ పనుల్లో జాగ్రత్తగా ఉండండి. పత్రపూర్వకమైన పనులు అంటే అగ్రిమెంట్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, నోటరీ డాక్యుమెంట్స్ కానీ లేదా స్టాంప్ పేపర్ మీద కానీ ఏవైనా అగ్రిమెంట్లు చేయించుకునేటప్పుడు ఏ రకమైనా సరే భూమికి సంబంధించి కానీ మరి ఏ ఇతర సంబంధితమైన పేపర్ల మీద మీరు సంతకాలు పెట్టేటప్పుడు కానీ లేదా ఆ వివరాలు టర్మ్స్ అండ్ కండిషన్స్ జాగ్రత్తగా వినడంలో కానీ ఏ పొరపాట్లు చేసినా అవి మీకు ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టించే అవకాశం కనబడుతోంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. అలాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు మీకు తెలిసిన వాళ్ళు, మీ శ్రేయోభిలాషులను దగ్గరగా తీసుకుని వారితో కనుక చేసినట్టయితే, వారి సమక్షంలో చేసినట్టయితే కొంత వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంది, వ్యాపార వృద్ధి ఉంది. దీని పరంగా అన్ని రకాలుగా ఏ రంగంలో ఉన్న వారికైనా సరే వృద్ధి అనేది ఎక్కువగా కనబడుతోంది. జాగ్రత్తలు కూడా తప్పనిసరిగా తీసుకోండి. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక అనారోగ్య సూచనలు కొంచెం ఎక్కువగా గోచరిస్తున్నాయి. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. కొత్తగా ఎవరైనా ఈ వాహనాలు కొనుగోలు చేయాలన్నా లేదా వాహనాలను మార్చుకుని ఎక్స్చేంజ్ చేసుకుని వేరే వాహనాలు తీసుకోవాలన్నా ఇలాంటి వాటికి ఇనుప వాటికి సంబంధించినటువంటి పెద్ద పెద్ద భారీ వాహనాలు కొనడానికి కొంచెం సమయం తీసుకుని మంచి సమయంలో తీసుకున్నట్టయితే, అంటే ఈ వారం రోజులు వదిలేయడమే మంచిదిగా చెప్పడం జరిగింది. ఇంకా తప్పదు అని అనుకుంటే కొంచెం మంచి పాటించి శుభ సమయం పాటించి కనుక తీసుకున్నట్టయితే కొంతమేర సానుకూలంగా ఉండబోతోంది. అయితే పరిహారాలు శనివారం రోజు తప్పనిసరిగా మీరు నల్ల దుస్తులు కానీ లేదా నీలిరంగు దుస్తులు కానీ ధరించే ప్రయత్నం తప్పనిసరిగా మర్చిపోకుండా వేసుకోండి. అయితే గురువారం రోజు మీ యథాశక్తి అనాథలకు కానీ వృద్ధులకు కానీ అన్నదానం చేసినట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా హనుమాన్ చాలీసాను మీ నోటితో మీరు 3 సార్లు చదివే ప్రయత్నం చేసుకోండి. మాకు చదవడం రాదు అని అనుకున్న వాళ్ళు 3 సార్లు వినే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఇలాంటి పరిహారాలు చేసుకుంటే సానుకూలమైన ఫలితాలతో పాటు మీ గ్రహరీత్యా ఏమైనా దోషాలు ఉన్నా కానీ గోచార రీత్యా తొలగిపోయే అవకాశం కనబడుతోంది. నమస్తే.